Telangana డీజీపీగా బాధ్యతలు చేపట్టారు బత్తుల శివధర్ రెడ్డి. డీజీపీ కార్యాలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. డీజీపీ శివధర్ రెడ్డిని కలిసిన పలువురు అధికారులు అభినందనలు తెలిపారు. డీజీపీగా నియమించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి శివధర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఏ లక్ష్యంతో తనను నియమించారో అందుకు అనుగుణంగా పనిచేస్తానన్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్ తమకు మొదటి ఛాలెంజ్ అని, వాటిని శాంతియుత వాతావరణంలో పూర్తయ్యేందుకు కృషి చేస్తానన్నారు. పోలీసు శాఖలో పదిహేడు వేల ఖాళీలు ఉన్నాయని, ఆ నియామకాలు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. బేసిక్ పోలీసింగ్తో సాంకేతికతను ఉపయోగించుకుని మరింత సమర్థవంతంగా పనిచేస్తామన్నారు. పోలీసులు వేధిస్తారని భయపడొద్దని, ఎలాంటి సంశయం లేకుండా మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలని డీజీపీ శివధర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఎంతో మంది ఇప్పటికే పార్టీ నుంచి బయటకు వస్తున్నారని, రీసెంట్ సెంట్రల్ కమిటీ మెంబర్ కవితక్క కూడా లొంగిపోయారని తెలిపారు. మావోయిస్టులతో తమకు ఇక్కడ సమస్య లేనప్పుడు వాళ్లతో చర్చలు అనవసరమన్నారు. సైబర్ సెక్యూరిటీ, ఈగల్ టీంలకు పూర్తి సహకారం ఉంటుందన్నారు.
ఇప్పుడు ఫస్ట్ ఛాలెంజ్ మనకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కు గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ మంత్లోనే దాని కార్యక్రమం అవుతుంది. ఈ next one and half to two months ఇందులో పూర్తిగా బిజీగా ఉంటాం. ఈ ఎలక్షన్స్ని పూర్తిగా శాంతియుతంగా సక్రమంగా నిర్వర్తించిందుకని చెప్పి పూర్తిగా మేము సన్నద్ధంగా ఉన్నాం. అధికారులు కూడా ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు సార్లు వాళ్ళ చేయవలసినటువంటి బేసిక్ ఎక్సర్సైజ్ చేసినారు. ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్లో కూడా ఆ ఎక్సర్సైజ్లో కల్మినేషన్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో దానికి సన్నిధ ఎలక్షన్స్కి సన్నద్ధం అవుతాం.